ఎంపీ రాజ్యసభ గౌరవనీయులు ఎమ్మెల్సీ అద్దంకి దయకర్ గారు డిప్యూటీ మేయర్ గారు స్పెషల్ సిఎస్ హోమ్ రవిగుప్త గారు సెక్రటరీ ఎంఏయడి ఇలంబర్తి గారు రాజశేఖర్ గారు వేదిక ఉన్న ఇతర పెద్దలు విచ్చేసిన అధికారులకి మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు సార్ ఇది హైడ్రా మీ యొక్క ఆలోచనల నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్షల నుంచి జూలై పంతొమ్మిది గత సంవత్సరం నాడు ఆవిర్భవించింది దాదాపు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర నెలలు ఈ ప్రయాణంలో హైడ్రా ప్రజలకి ఎంతో చేరువవుతూ ఎన్నో మన్నలను పొందుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు తీసుకెళ్తున్నాం సార్ సో హైడ్రా అనేది ఒక ప్రత్యేకమైన సంస్థగా హైదరాబాద్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ అసెట్ ప్రొటెక్షన్ ఏజెన్సీ అని జిఓఎంఎస్ నైన్టీ నైన్ ద్వారా జూలై నైన్టీన్త్ రోజు కాన్స్టిట్యూట్ అయినప్పుడు దీనికి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పవర్స్ అంటే బహుశా దేశంలో ఇటువంటి ఒక అంటే ఇది ఒక విప్లవాత్మకమైన ఒక ప్రయత్నము ఒక హిస్టారికల్ డెసిషన్ అని చెప్పేసి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ కూడా ఒక వ్యాసంలో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది సార్ సో దీంట్లో అన్ని పవర్స్ కూడా తీసుకొచ్చి అంటే చాలా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పవర్సు మున్సిపల్ శాఖకు సంబంధించిన పవర్సు నెక్స్ట్ రెవెన్యూ శాఖకు సంబంధించిన పవర్సు ఇతర పోలీస్ ఇప్పుడు ప్రత్యేక పోలీస్ స్టేషన్ రావడంతో పోలీస్ శాఖకు సంబంధించిన పవర్సు ఇవన్నీ కూడా ఇట్లా చాలా పవర్స్ని తెచ్చి ఒక దగ్గర కేంద్రీకరించడంతో మా పని చాలా ఈజీగా అవుతూ కూడా అంటే కోఆర్డినేషన్ ఇష్యూస్ దగ్గర వచ్చినప్పుడు కూడా ఎవరు ఎలా చేయాలి ఎవరు చేయాలి అన్నప్పుడు అక్కడ ఆ గ్యాప్ ఏరియాస్ అంటే రెసిడ్యూరీ ఏరియాస్ కొన్ని ఉంటాయి ఆ రెసిడ్యూరీ ఏరియాస్లో హైడ్రా గ్యాప్ను ఫిల్ చేయడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న క్రమంలో నేను కొన్ని ఉదాహరణకు కూడా చెప్తాను సార్ ఫస్ట్ ఒకటి ఈ మధ్య అంటే ఒక కొన్ని నెలల క్రితం మన గండిపేట రిజర్వాయర్ దగ్గర ఒక ఇది మన ఇది మన బుల్కాపూర్ నాలా నుంచి వాటర్ వస్తూ అక్కడ ఒక లాక్ గేట్స్ ఉంటాయి ఆ లాక్ గేట్స్ ఉస్మానియా మన ఏదైతే మన రిజర్వాయర్ ఉందో గండిపేట రిజర్వాయర్ దాంట్లోకి వాటర్ వెళ్తూ ఉంటుంది సర్ప్లస్ వస్తే కనుక లేకపోతే కనుక అది మామూలుగా ఉంటే కనుక దీంట్లోకి బుల్కాపూర్ నాలా మీదుగా మూసినదిలోకి వెళ్ళిపోవాలి కానీ ఆ లాక్ గేట్స్ అది కొంత పని చేయడం పోవడంతో ప్లస్ అది అది డ్యామేజ్ తోటి ఆ ఇది లోపలికి తోటి అంటే అదంతా వాటర్ అంతా కూడా తోటి కొన్ని పేపర్స్ కూడా దాని మీద వ్యాసాలు కూడా రాయిస్తే ఇమీడియట్గా అంటే ఇది కోఆర్డినేషన్ అక్కడ వాటర్ బోర్డు వాళ్ళు వాళ్ళు చేయాలా ఇరిగేషన్ వాళ్ళు చేయాలా లేకపోతే అక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్స్ అక్కడ ఉన్నాయి ఎంక్రోచ్మెంట్స్ మున్సిపాలిటీ వాళ్ళు తీయాలా ఇటువంటి క్రమంలో హైడ్రా సంబంధించిన అధికారుల బృందం అక్కడికి వెళ్ళి అక్కడ వెంటనే అక్కడికక్కడ చూసిన తర్వాత వితిన్ ఒక రోజులోనే అక్కడ పంట పరిష్కారం చేసేసి మా ఎవరి బడ్జెట్ అయినా కానీ అది ప్రజల శ్రేయస్సు కోసం కాబట్టి ముందు మా దగ్గర నుంచి ముందు ఖర్చు పెట్టేసి అది అంటే ఆ పవర్స్ అన్ని కూడా మా దగ్గర ఉండటం తోటి కూడా అది ఈజీ అవుతుంది సార్ అంటే ఇది ఈ పవర్స్ అన్ని ఒక సంస్థకి ఇవ్వటం ద్వారా వచ్చినటువంటి దీంతో మాకు వచ్చినటువంటి ఈ ఏదైతే ఆ పవర్స్ ని ఇట్లా వాడటానికి కూడా మాకు ఫీల్ అవుతుంది సార్ సో ఇలానే మనం చూస్తే గనక దిండిగల్లో ఈ మధ్య ఒక చెరువు నుంచి మొత్తం ఏదైతే సర్ప్లస్ నాలా ఉంటుందో వాటర్ అంతా వరద నీరు అంతా వచ్చేసి ఒక నాలా ద్వారా ఇంకొక చెరువుకు వెళ్ళాలి అయితే ఈ మధ్యలో ఈ చెరువు నుంచి ఇంకొక చెరువుకు మధ్యలో ఉన్న నాలాకి కనెక్షన్ కట్ అవుతుంది అంటే దాన్ని పూర్తి చేస్తారు కూర్చేయడం తోటి ఈ వాటర్ ఎప్పుడైతే వర్షాలు పడ్డ తర్వాత వచ్చినాయో అక్కడ కాలనీస్ చాలా కూడా మునిగి వాళ్ళు రెండు నెలల నుంచి వాళ్ళు దాదాపు వాళ్ళు ఆరేడు అరుగులు లోతుల్లో నీళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి అంటే ఎవరు ఏ విభాగాన్ని సంప్రదించాలని ఇరిగేషనా రెవెన్యూ లేకపోతే కలెక్టరా లేకపోతే ఇట్లా టౌన్ ప్లానింగ్ ఇలా అని చెప్పి తిరుగుతున్న క్రమంలో హైడ్రా దగ్గరికి వస్తే గా మేము వెళ్ళేసి ఆ నాలా మధ్యలో కనెక్షన్ దాన్ని అంతా కూడా కనెక్ట్ చేసి వెంటనే విదిన్ వన్ డేలోనే వాళ్ళకి రిలీఫ్ వేయడానికి అంటే ఇదంతా కూడా మీరు ఏదైతే గనక ఏ ఉద్దేశాల కోసం అయితే మీరు ఆశించి ఏ ఉద్దేశాల కోసం అయితే మీరు కాంక్షించి చేశారో సార్ ఆ ఉద్దేశాలకు అనుకున్నాం అంటే ఇమీడియట్ సత్వరంగా యాక్షన్ తీసుకోవటం తద్వారా ప్రజలకు ఇమీడియట్గా రిలీఫ్ ఇవ్వటం అది మాది కాదు మీది కాదు అని చెప్పేసి ఇటువంటి పరంగా కాకుండా ఎవరిది కాకపోతే అది మనదే అనేటువంటి భావనలో ముందు ప్రజా పబ్లిక్ వెల్ఫేర్ ని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ ముందుకి అందరూ కూడా అధికారులు అంతా కూడా ఆ స్పిరిట్ తోటి పనిచేస్తూ ఉన్నారు సార్ సో ఇలా మనం చూస్తే గనక ఒక దళితవాడికి ఇట్లా ఎగ్జాంపుల్ చూస్తే కనుక దళితవాడికి గోడలు అంతా కూడా అంటే వాళ్ళు పక్కనే కాలనీ ఉంటుంది వాళ్ళ ఆ కాలనీ వాళ్ళు వాళ్ళు క్లోజ్ చేసేస్తారు క్లోజ్ చేసినప్పుడు ఈ దళితవాడికి వెళ్ళాలి రావాలంటే కనుక ఒక చిన్న నేరో రోడ్డు ఉంటుంది ఆ నేరో రోడ్లో అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది ఆ దళిత దళితులు అంతా కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా ఆ రోడ్డు కోసం లేదా ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళు దాని గురించి పోరాడుతున్న క్రమంలో ఎస్సీ ఎస్సీ కమిషన్కి వెళ్తారు కోర్టుకు వెళ్తారు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా తీయమని చెప్పేసి కోర్టులు డైరెక్షన్ ఇస్తాయి కానీ ఇది పని జరగదు అనమాట సో పక్క కాలనీ వాళ్ళు వాళ్ళు కొంతమంది అబ్జెక్ట్ చేయడంతో గా హైడ్రాకి తెలియటంతో హైడ్రా వెంటనే లో దిగి ఆ గోడలన్నీ కూడా తీసి ఆ దళితవాడికి మార్గం సుగమం చేసేసి చేయటం కూడా జరిగింది సార్ సో అంటే సామాజిక బాధ్యతని గ్రహిస్తూ అండ్ ఎట్లయితే లో ఉన్నటువంటి వివిధ అంశాలని కూడా మనకి ప్రాక్టికల్గా ఉండే వచ్చేటటువంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుంటూ హైడ్రా ముందుకి వెళ్తుంది సార్ ఇంతేకాకుండా కాకుండా మనకి అంటే పిల్లల్ పిల్లల నుంచి కూడా చిన్నపిల్లలు కూడా మన ఈ మధ్య మేము ఒక దగ్గర యువకులు కొంతమంది యువకులు వాళ్ళు క్రికెట్ ఆడటానికి వెళ్ళి అక్కడ చెరువు అనేది మాయమైందనేది వాళ్ళు అక్కడ చూసి చిన్నప్పుడు ఈ చెరువులో మా తల్లిదండ్రులు లేకపోతే అంతా కూడా వచ్చి ఉండేవాళ్ళం మా తండ్రి కూడా మా ఈత కొడుతుండేవాడు మేము కూడా ఉండేదని చెప్పేసి వాళ్ళు వెంటనే ఒక లెటర్ రాశారు సార్ హైదరాబాద్ లెటర్ రాసిన తర్వాత వెంటనే మేము మా అధికారుల బృందం అక్కడికి వెళ్ళేసి అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన తర్వాత ఆ ఎవరైతే ఆ యువకుడు ఉన్నాడో అతనికి ఫోన్ చేసి అతన్ని పిలిపించి మొత్తం డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత అక్కడ దాదాపు పెద్ద ఎత్తున అంటే అది ఫిల్మ్ డౌన్ లో ఉన్నటువంటి మహాప్రస్థానం కానుకున్నటువంటి ప్రాంతంలో సార్ నలభై ఎకరాలు దాదాపుగా అక్కడ లోపల లేఅవుట్లో వేస్తూ రోడ్లు వేస్తూ గవర్నమెంట్ భూమిలో చేస్తున్నట్టు దాంట్లో వెంటనే అదంతా కూడా మనం ఆ స్వాధీనంలో తీసుకొని ఈ చేయటం కూడా జరిగింది సార్ ఇట్లా అంటే రెస్పాన్సివ్గా ఉండటం సెన్సిటివ్గా ఉండటం స్పీడ్ డెసిషన్ మేకింగ్ ఉండటం అండ్ సత్వరంగా రిలీఫ్ ఇవ్వడానికి హైడ్రా అనేది మీరు ఇచ్చినటువంటి పవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ పవర్స్ ద్వారా వీలవుతున్నాయి సార్ సో అది హైడ్రా తరపు నుంచి అట్లానే అందరు ప్రజలందరి తరపు నుంచి కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ అండ్ ఇంతే కాకుండా అంటే మనం ఉత్తి అసెట్స్ ప్రొటెక్షనే కాకుండా డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా పెద్ద ఎత్తున కూడా మా అధికారుల బృందాలు ఉన్నాయి సార్ ఫైర్ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున డిప్యూటేషన్లో ఉన్నారు వేలాది మంది మన దగ్గర డిజాస్టర్ రెస్పాన్స్ దాంట్లో పనిచేస్తున్నారు చాలామంది యువకులు కూడా వీళ్ళు మనకి కాన్స్టేబుల్స్లో వాళ్ళకి ఎక్కడైతే సెలెక్ట్ కాలేదో దాంట్లో వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళని స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి తీసుకొని వాళ్ళని ఇక్కడ అంటే ఎక్కడ కూడా మనం దాంట్లో ఎక్కడ పార్షాలిటీ లేకుండా ఎక్కడ ఎటువంటి వేరే తప్పుడు మాటలు రాకుండా వాళ్ళందరినీ తీసుకొని పారదర్శకంగా వాళ్ళందరూ కూడా రిక్రూట్ చేసి వాళ్ళందరూ కూడా మన దగ్గర ఇక్కడ పనిచేస్తున్నారు సార్ చేస్తూ వాళ్ళు కూడా చాలా యువకులు అందరూ చాలా ఉత్తేజితంగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ సో ఇలానే ఇప్పుడు మనకి మా ముందు ఉన్నటువంటిది ఎఫ్టిఎల్ దాని మీద కూడా చెరువుల్ని ముందు ఐడెంటిఫై చేయటము ఆ చెరువులు ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి ఎఫ్టీఎల్ డ్రా చేయడం కోసం పెద్ద ఎత్తున సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వాడుతున్నాం సార్ నేషనల్ రిమోట్ సెన్సరింగ్ ఏజెన్సీ వాళ్ళతోటి కూడా ఎంఓయు ఎంటర్ అవ్వటం జరిగింది వాళ్ళు కూడా మాకు ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాజెక్ట్ ఒకటి చేస్తూ డిజిటల్ ఎలివేషన్ మోడల్ డిజిటల్ టెరైన్ మోడల్ అని చెప్పేసి రెండు వేల ఆరులో ఏరియల్ ఇమేజెస్ ఏదైతే తీసాయో ఆ టైంలో ఎలా ఉంది హైదరాబాద్ అనే దానికి ప్రతి అంటే మనకి పదిహేను సెంటీమీటర్స్ యాక్యురసీ తోటి మనకి ఫొటోస్ ఇచ్చేటటువంటి విధంగా ఆ త్రీడీ మోడల్ ఇచ్చే విధంగా కూడా ఆల్రెడీ వర్క్ నడుస్తుంది సార్ ఒక నెల నెలన్నరలో అది అయిన తర్వాత మనకి ఎఫ్టీఎల్ కూర్చొని మనం టేబుల్ మీద కూర్చొని మొత్తం ఎంత ఉంది హైటు ఎక్కడ ఏ హైట్ అనే దాంతో మనం క్యాలిక్యులేట్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది సార్ సో సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా పెద్ద ఎత్తున వాడుతూ అండ్ ఇంతే చెరువులతో పాటు నాళాల్లో కూడా పునరుద్ధరణ కూడా దాని గురించి కూడా డేటా తీసుకుంటున్నాం సార్ కిర్లోస్కర్ ఓఆర్ఎస్ రిపోర్ట్ ఇవన్నీ కూడా తీసుకొని వాటిల్ని పరిగణలో తీసుకొని జిహెచ్ఎంసీ వాళ్ళతోటి మన ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ కూడా వారికి సంబంధించి కూడా వాళ్ళని కూడా పరిగణలో తీసుకుంటూ మేమంతా కూడా దాని మీద కూడా ఒక కార్యాచరణ పెట్టుకొని రేపు ఈ మాన్సూన్ సీజన్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ నాళాల పునరుద్ధరణ కూడా చేసేదానికి కూడా ఒక కార్యాచరణ కూడా పెట్టుకోవడం జరిగింది సార్ సో ఇది ఇవన్నీ చేస్తున్న క్రమంలో మాకు ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం అనేది దానికి ఒక సిబ్బందిని కేటాయించడం అనేది కూడా ఇది హైడ్రాని మరో చాలా బలోపేతం చేయడానికి ఇది చాలా దోహదపడుతుంది సార్ ఎందుకంటే ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ రావడంతో ల్యాండ్ గ్రాబింగ్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్ రిలేటెడ్ అంటే ఏమైనా పొల్యూషన్ వాటర్ బాడీస్ పొల్యూషన్ చేయడానికి అంటే పొల్యూటెన్స్ వదులుతున్నా కానీ లేకపోతే డిఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ దీని అంటే దాని ముందు ఉన్నటువంటి ఎవరైతే పాత్రధారులు కాకుండా వెనకాల ఉన్నటువంటి సూత్రధారుల్ని అంటే చీ చీటింగు ఫోర్జరీ చేసిన వాళ్ళు డాక్యుమెంట్స్ దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో కానీ లేకపోతే ఇట్లా చెరువు భూముల్లో కానీ పార్కులు కానీ ఓపెన్ స్పేసెస్ కానీ ఇట్లాంటి తీసుకున్న వాళ్ళనేది కూడా వీల్ సార్ సో ఇది ఈ పోలీస్ స్టేషన్కి తిరుమల ఏసీపీ కాజీపేట్ని ఈ మధ్య చేశారు సార్ మనకి ఇక్కడ ఎస్హెచ్ఓగా వచ్చారు తిరుమలలో ఆల్సో ఈజ్ అ వెరీ యాక్టివ్ ఆఫీసర్ సార్ మంచి పేరున్న ఆఫీసర్ వరంగల్ ప్రాంతంలో సో వారిని కూడా తీసుకోవడం జరిగింది సార్ అట్లానే టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ అందరూ కూడా హ్యాండ్ పిక్డ్ సార్ మొత్తం కూడా ఇన్స్పెక్టర్స్ ఎస్ఐస్ వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాండ్ పిక్డ్ ఇంటెలిజెన్స్ వెట్టింగ్ చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా తీసుకోవడం కూడా జరిగింది సార్ సో ఇది ఈ విధంగా ముందుకు పోతూ హైడ్రా ఇంకా ఉన్న ఉన్నత లక్ష్యాలు తీసుకుంటూ ప్రజల ఆకాంక్షలకు మేరకు పబ్లిక్ వెల్ఫేర్ని దాన్ని ఒక ప్రధానమైన గీట్రాయ్గా పెట్టుకుంటూ దానికి కోసం కృషి చేస్తూ ముందు మీ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు వెళ్తాం సార్ థ్యాంక్ యూ సార్